ఓ తారక ఓ జాబిలి ఓ ఓ తారక నవ్వులేలా ననుగని, ఓ తారక నవ్వులేలా ననుగని, ఓ తారక నవ్వులేలా ననుగని. అందాలు చిందడి సందమామనీవని, అందాలు చిందడి సందమామనీవని, ఓ జాబిలి ఓ ఆ తారక నవ్వు నోయి నినుగని. విను వీధిలోని తారాకుమారి దరిచేరనౌనా ఈ సందమామ, చేరువే తారారే రాజుకు ఆ తారక నవ్వు నోయి నినుగని. అందాలు చిందెడి సందమామనీవని, ఓ జాబిలి ఓ ఆ తారక నవ్వు నోయి నినుగని. మనోగాథ నీతో నివేదించలేను, నివేదించకున్నా జీవించలేను, నెరజానవేలే ఓ జాబిలి ఓ ఆ తారక నవ్వు నోయి నినుగని. అందాలు చిందెడి సందమామనీవని, ఓ జాబిలి ఓ ఆ తారక నవ్వు నోయి నినుగని. తొలి చూపులోనే సంకేతమేమో చెలి నవ్వులోని ఆ శిల్పమేమో నీ నవ్వు వెన్నెలే ఓ జాబిలి ఓ ఆ తారక నవ్వు నోయి నినుగని. అందాలు చిందెడి చందమామ నీవని ఓ జాబిలి ఓ ఆ తారక నవ్వు నోయి నినుగని. మిత్రులారా, మనం విన్న ఈ మధురాతి మధురమైన గీతం చండీరాణి చిత్రం కోసం భానుమతి ఘంటసాల గారు ఆలాపించిన అజరామరమైన ప్రేమ యుగల గీతం. ఒక మనోహర దృశ్యాన్ని తలపింపజేసే సుకుమార సుందర అనుబంధ సమన్విత అమోఘ సాహిత్య సృష్టి ఈ గీతం. ప్రేమికుల జంట సాక్షిగా పండిత పామరులను భానుమతి మేడం మంత్రముగ్ధులను చేసినటువంటి సందర్భం అది. The most celebrated pair in Telugu cinema Bhanumathi మరియు ఎన్టీఆర్ గారు, సమస్య లేదు. అద్భుత అందమైన నటన అద్వితీయమై ఆచంద్ర తారకం గుర్తుండిపోయింది. నిజానికి భానుమతి గారిని నట వ్యాకరణం, the grammar of acting అని పిలిచేవారట. పద్మభూషణ్ డాక్టర్ భానుమతి గారి గురించి కొన్ని వీడియోలు నేను చేయాలనుకుంటున్నాను. భానుమతి అతిలోక సుందర సుధామధుర గానవాహిని, అచ్చరు అందించే అందాల తార, వెండి వెలుగుల జిలుగులో సువర్ణద్యుతితో సంచరించినటువంటి ఒక అందమైన జాబిల్లి, సుధలూరించే సురలను ఆకర్షించే అద్భుతమైన కంఠస్వరం ఆమె సొంతం.
తానుగా అనితర సాధ్యమైన నటనా కౌశలం కలిగి ఉన్నప్పటికీ మధుమతి భానుమతి గారు మిస్సమ్మ చిత్రంలో తనకు బదులుగా హీరోయిన్గా నటించిన సావిత్రి కళాత్మక సృష్టిని చూసి ప్రశంసించి ఈ విధంగా అన్నారట: "One greatest heroine for Telugu cinema is born." అందుకే బంగారానికి తావి అబ్బినట్టుగా ఉంటుంది భానుమతి గారి వ్యక్తిత్వం. శతకోటి దీపాల వెలుగులో ప్రకాశిస్తున్న ఆమె మనసు హిమాలయమంత ఉన్నతం. ఇంకొకటి, భానుమతి గారు బహుముఖ ప్రజ్ఞాశాలి. అద్భుత సౌందర్యరాశి అయిన ఆమె అపూర్వ నటి, రచయిత్రి, గాన విదుషీమణి, సంగీత స్రష్ట, సినీ నిర్మాత, దర్శకురాలు, what not. ఆమెకు మనం క్రెడిట్ ఇవ్వాలంటే ఆమె ఎన్టీఆర్, దిలీప్ కుమార్ వంటి ఉద్దండ పిండాలను డైరెక్ట్ చేసినటువంటి ఘనత ఆమెకే దక్కింది. శరత్ చంద్ర చటర్జీ నవల ఆధారంగా బడాదీది తీసిన సినిమా బాటసారిలో ఎన్టీఆర్తో జంటగా నటించారు మన భానుమతి గారు. అమరగానం చేసిన ఆ టైటిల్ సాంగ్ అప్పీలింగ్గా ఉంటుంది, విన సొంపుగా ఉంటుంది. ఇంకొక అద్భుతమైన విషయాన్ని మీతో పంచుకోవాలని అనుకుంటున్నాను నేను. పద్మశ్రీ నాగయ్య గారితో పద్మభూషణ్ భానుమతి గారు ఆలాపించిన స్వర్గసీమలోని ఒక పాట, ఓహో పావురమా అనే పాట చాలా పాపులర్ అయింది. ఈ పాట కోసం శివాజీ గణేశన్ ఆ సినిమాను 30 సార్లు చూశారట. ఆశ్చర్యం. ఓ బాటసారి నన్ను మరువకోయి, మజిలీయటైనా మనుమా సుఖానా. ఓ బాటసారి నన్ను మరువకోయి, మజిలీయటైనా మనుమా సుఖానా. సమాజానికి దైవానికి బలి అయితి నేను వెలి అయితినే వగేగాని నీపై పగలేని దానా కడమాటకైనా నేనోచుకోనా. ఓ బాటసారి నను మరువకోయి మజిలీయటైనా మనుమా సుఖానా. శృతి చేసినావు ఈ మూగవీణ సుధామాధురి చవి చూపినావు సదా మాసిపోని స్మృతే నాకు వీడి మనోవీణ నీవు కొనిపోయేదోయి. ఓ బాటసారి నను మరువకోయి మజిలీయటైనా మనుమా సుఖానా. భానుమతి గారి జీవితం కేక్ వాక్ కాదు. కారణాంతరాల వల్ల ఆస్తులను కోల్పోయిన ఆమె కుటుంబం కొన్నాళ్ళు కడు బీదరికాన్ని అనుభవించింది. పిల్లలకు ఉన్న భోజనాన్ని పూర్తిగా తినిపించి వారి మాతృమూర్తి పస్తులుండేదట. కలసిరాని రోజుల్లో 2-3 మైళ్ళ దూరం నుండి కడవలతో నీళ్లు తెచ్చేవారట భానుమతి గారు. ఆ మహనీయురాలు కష్టజీవి, కానీ గొంతెత్తి పాడితే శ్రోతలు, ప్రేక్షకులు మ్రాన్పడి వినడం మాత్రమే మనం చేయగలిగే పని.
మల్లీశ్వరి సినిమాలో ఆమె ఒక శ్రావ్యమైన గానంతో ప్రేక్షకులను మైమర్పించింది. మనం ఆల్రెడీ కోర్స్ పాడుకున్నాం మనం, కానీ దాని పల్లవి పాడి వినిపిస్తాను మీకు. ఆకాశ వీధిలో హాయిగా ఎగిరేవు, దేశ దేశాలన్నీ తిరిగి చూసేవు, ఏడతానున్నాడో బావా జాడ తెలిసిన పోయి రావా, అందాల ఓ మేఘమాల, ఆ సందాల ఓ మేఘమాల. మల్లీశ్వరి చిత్రం ఆమె సిగ్నేచర్ ఫిలిం మూవీ. ఆ సినిమా విశేషాలతో సంగీతామృతధారలలో తడిసి ముద్దవడానికి మరో వీడియోతో మీ ముందుకు వస్తాను నేను. ఎందుకంటే ఇంకొక శతాబ్ద కాలం పాటు the top best 100 ఫిలిమ్స్లో మల్లీశ్వరి cinema తప్పకుండా ఉంటుంది. అద్భుత దృశ్య శ్రవణమై రాగాల పల్లకిలో యశస్సుతో ఊరేగే భానుమతి గారి గాన కౌశలాన్ని కొనియాడడానికి మరొక వీడియో తప్పనిసరిగా అవసరం కూడా. Thanks my friends, bye.